Sun Risers Hyderabad team అంటేనే బ్యాటింగ్ లో విధ్వంసం సృష్టించే టీమ్ గా మారిన విషయం అందరికీ తెలిసిందే. మొదటి మ్యాచ్ లోనే తుఫాన్ రేపుతూ 286 పరుగులు చేసింది. అలాంటి టీమ్ తో మ్యాచ్ అంటే అపోజిట్ టీం ఏదైనా టాస్ గెలిచి బ్యాటింగ్ ఇచ్చే ధైర్యం చేస్తుందా? కానీ నిన్న లక్నో సూపర్ జెయింట్ కెప్టెన్ అయిన రిషబ్ పంత్ అదే పని చేశాడు భయ్యా. రిషబ్ పంత్ టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకోగానే ఉప్పల్ స్టేడియం మారుమోగిపోయింది. ఈ రోజు 300 లోడింగ్ పక్కా అని అందరూ ఫీల్ అయ్యారు SRH fans. But Lucknow Super Giant team మాత్రం సన్ రైజర్స్ ప్లేయర్ ని ఎలా బోల్తా కొట్టించాలో, ఎలా ఏం చేస్తే SRH ని ఓడిస్తామో పక్కా ప్రణాళిక వేసి వచ్చారు భయ్యా. లక్నో సూపర్ జెయింట్ బౌలర్ అయిన లార్డ్ శార్దుల్ ఠాకూర్ సన్ రైజర్స్ బ్యాటర్ ని కోలుకోలేని దెబ్బతీసి టాప్ ఆర్డర్ ని మొత్తం కుప్పకూల్చి పడేసి LSG team ని స్ట్రాంగ్ పొజిషన్ లో నిలబెట్టాడు. 4 ఓవర్లు వేసిన శార్దుల్ ఠాకూర్ 37 పరుగులు మాత్రమే ఇచ్చి 4 వికెట్లు తీశాడు. మరోవైపు బ్యాటింగ్ లో Nicholas Pooran Sunrisers batter కి ఉన్న బ్యాటింగ్ భూతం నికోలస్ పూరన్ కి పట్టినట్లే అయింది. కేవలం 26 బంతుల్లోనే 6 ఫోర్లు 6 సిక్స్లతో 70 రన్స్ ని బాదేశాడు. ఇక మ్యాచ్ పూర్తి వివరాల్లోకి వెళ్తే ముందుగా టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకున్న లక్నో సూపర్ జెయింట్ టీమ్ కి బౌలర్స్ పూర్తి స్థాయిలో న్యాయం చేశారు. మొదటగా బ్యాటింగ్ వచ్చిన సన్ రైజర్స్ హైదరాబాద్ ని ఆదిలోనే అభిషేక్ శర్మ వికెట్ తీసి ఆ తర్వాత మరో నెక్స్ట్ బంతికే ఇషాన్ కిషన్ వికెట్ కూడా తీసి SRH team ని కోలుకోలేని దెబ్బ తీశారు. మరోవైపు వికెట్లు పడుతున్న ట్రావిస్ హెడ్ నితీష్ రెడ్డితో కలిసి స్కోర్ ని ముందుకు తీసుకెళ్తున్న సమయంలో 47 పరుగుల వద్ద ట్రావిస్ హెడ్ షాట్ ఆడబోయి బోల్డ్ రూపంలో అవుట్ అయ్యాడు. ఇక 32 పరుగుల వద్ద నితీష్ రెడ్డి, ఆ తర్వాత వచ్చిన క్లాసెన్ 26 పరుగులు, అలాగే అనికేత్ వర్మ 36 పరుగులతో సన్ రైజర్స్ హైదరాబాద్ నిర్ణీత 20 ఓవర్లో 9 వికెట్లు నష్టపోయి 190 పరుగులు చేసింది. ఇక డీసెంట్ స్కోర్ ని ఛేదించేందుకు బ్యాటింగ్ వచ్చిన లక్నో సూపర్ జైంట్స్ టీం రెండో ఓవర్లోనే మార్క్రమ్ వికెట్ కోల్పోయింది. ఆ తర్వాత బ్యాటింగ్ కు వచ్చిన నికోలస్ పూరన్ మిచెల్ మార్ష్ తో కలిసి అద్భుతమైన బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ తో LSG team ని విజయ తీరాలకు చేర్చారు. 4 వికెట్లు తీసిన Shardul Thakur player of the match గా నిలిచాడు.